హెల్త్ విషయంలో సరే మొన్నటిదాకా నేను కూడా అక్కడ ఉన్నా కాబట్టి ఒకటే మంత్రి గారికి ఒకటే కోరుతున్నా ఏంటంటే వివిధ డిపార్ట్మెంట్లలో అనేక మందిని కరోనా సందర్భంగా తీసుకున్నాం మనం. తీసుకొని వాళ్ళు వాళ్ళని నేను ఇలా అనేక మెడికల్ కాలేజీలు వస్తూ ఉన్నాయి కాబట్టి అనేక హాస్పిటల్ మనం అప్గ్రేడ్ చేసుకుంటే పనిచేసిన వాళ్ళు ఉంటారు అంతకుముందు నుంచి వెళ్ళి. దయచేసి వాళ్ళని ఎక్కడో కాడ మళ్ళీ అడ్జస్ట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, పిఎస్సి నుంచి సిఎస్సీలకు అప్గ్రేడ్ చేసుకున్నాం మనం కొన్ని హాస్పిటల్. దాదాపు అరవై G O number G O two thousand one twenty వన్లో ఇచ్చినాం అధ్యక్ష. దాంట్లో ఎనభై నాలుగు హాస్పిటల్ అప్గ్రేడ్ చేసుకున్నాం. ఇంతవరకు స్టాఫ్ ఇవ్వలేదు వాళ్ళకి, ఇంతవరకు ల్యాబ్ టెక్నీషియన్లు ఇవ్వలేదు, ఎక్స్రే మిషన్లు ఇవ్వలేదు, అసలు నో ఫండ్స్, ఒక రూపాయి కూడా ఫండ్స్ లేవు అధ్యక్ష. దయచేసి వారికి స్వయంగా తెలుసు, ఎనభై నాలుగు హాస్పిటళ్లకు ఆ అప్గ్రేడేషన్ ప్రకారంగా ఏమి రావానో అవన్నీ కూడా తక్షణమే మంత్రి గారు ప్రొవైడ్ చేయాలని చెప్పి నేను కోరుతున్నా అధ్యక్ష. అంటే అధ్యక్ష, సెకండ్ ఏఎంల గురించి మిత్రులు గ్యాదర్ కిషోర్ గారు కూడా చెప్పిండ్రు. సెకండ్ ఏఎన్ఎంలు కానీ ఫస్ట్ ఏఎన్ఎంలు కానీ సేమ్ సర్వీస్ చేస్తారు అధ్యక్ష. ఇవాళ సమాన పనికి సమాన వేతనం ఏదైతే ఇవ్వనో ఈ సెకండ్ ఏఎన్ఎంలు కూడా ఇరవై ఏళ్ళుగా పనిచేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళను కూడా కొంత మీరు సమానంగా గుర్తించే ఆ వెసులుబాటు ఏందో కానీ సమానమైన జీతం అన్న కనీసం ఇవ్వాలని చెప్పి నేను వారిని కోరుతున్నాను అధ్యక్ష. అట్నే అధ్యక్ష, ఇవాళ డాక్టర్లు అధ్యక్ష, మన దగ్గర ఇవాళ నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఐదు లక్షల ప్యాకేజీ, పది లక్షల ప్యాకేజీ అని చెప్తా ఉంటాం అధ్యక్ష. ఐదున్నర సంవత్సరాలు ఒక డాక్టర్ చదివినటువంటి డాక్టర్ మన దగ్గర పనిచేయాలంటే నలభై వేలకు యాభై వేలకు జీతభత్యాలు ఎక్కడ సరిపోతుంది అధ్యక్ష? మనం చూస్తూ ఉన్నాం వైద్య విద్య ఎంత కాస్ట్లీ మనం చూస్తాం కాబట్టి దయచేసి మన హాస్పిటల్ డాక్టర్లతో కలకలలాడాలంటే తప్పకుండా వాళ్లకు జీతభత్యాలు పెంచకుండా సాధ్యం కాదు. ఈ విషయాన్ని గతంలో ముఖ్యమంత్రి గారికి తీసుకుపోయినా అవును నిజమే ఇది పెంచాలన్నారు కాబట్టి డాక్టర్ల యొక్క జీతభత్యాలు పెంచాలని చెప్పి నేను కోరుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఆరోగ్యశ్రీ డబ్బులు కూడా ఇవాళ విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ కేటాయింపులు మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి అధ్యక్ష. ఉస్మానియా హాస్పిటల్ వంద కోట్ల రూపాయలు, పేట్ల పూజ హాస్పిటల్ యాభై ఇట్లా చేస్తున్నాం కానీ ఎక్కడో ఆ ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉండడం వల్ల మనం అనుకున్నట్టుగా అలొకేట్ చేసిన డబ్బులు ఇవ్వలేకపోతున్నాము. దానివల్ల కనీస కనీస అవసరాలు తీర్చలేకపోతున్నాం. దయచేసి రెండు ఈ డిపార్ట్మెంట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎస్పెషల్లీ వైద్యంలో అలొకేట్ చేసిన డబ్బుల కంటే ఎక్కువ ఖర్చు అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇవాళ మందులు లేవు, కనీస ఎక్విప్మెంట్ లేకపోతే నడవదు కాబట్టి రోజు రోజుకు రోగాలు పెరుగుతూ ఉన్నాయి కాబట్టి వైద్య శాఖ కేటాయించినటువంటి డబ్బులను ఐసీగా ఖర్చు పెట్టాలి, అవసరమైతే కొంత ఎక్కువ ఇచ్చే ప్రయత్నం చేయాలని చెప్పి తమ ద్వారా కోరుతున్న అధ్యక్ష. వారికి బాగా తెలుసు ఇవాళ మనం ల్యాబ్స్ ఏర్పాటు చేసుకున్నాం, అక్కడ కూడా పెద్ద స్టాఫ్ లేరు, ఆ ల్యాబ్స్ను విస్తరించాల్సి అక్కడ ఉన్నది. ఈ మధ్య కాలంలో క్యాన్సర్ పేషెంట్ల సంఖ్య పెరుగుతూ ఉంది, ఈ మధ్య కాలంలో కిడ్నీ పేషెంట్ల సంఖ్య పెరుగుతూ ఉంది. ఇవాళ మనం ఎన్ని గతంలో ఐదు ఆరు ఉన్నప్పటికీ కూడా మనం తొంభయో ఎనభయో డయాలసిస్ సెంటర్లు పెట్టినప్పటికి కూడా ఇంకా రెండు రోజులు మూడు రోజులు వెయిటింగ్ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మంత్రి గారు ఈ డయాలసిస్ సెంటర్లను ఎన్ని అవసరం పేషెంట్లు ఎంతమంది ఉన్నా మనకు లెక్కుంది కాబట్టి అవి ఎక్కడెక్కడ ఉన్నారో మ్యాపింగ్ చేసుకొని అక్కడక్కడ వాళ్ళకు దూరం పోకుండా ఉండడానికి, ఎందుకంటే అలసిపోతారు కాబట్టి ఇబ్బంది పడతారు పడతారు కాబట్టి అలాంటి పేషెంట్లకు వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లోనే వాళ్ళ వాళ్ళ హాస్పిటల్లోనే ఈ డయాలసిస్ కేంద్రాలు కొత్తవి శాంక్షన్ చేసి పూర్తి స్థాయిలో వాళ్ళకి అందించాలని చెప్పి కూడా తమ ద్వారా కోరుతున్నారు అధ్యక్ష. అదేవిధంగా క్యాన్సర్ పేషెంట్ల విషయంలో కూడా ఇది వారికి తెలుసు, ఈ మధ్య విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ పేషెంట్లకు తగ్గట్టుగా మన హాస్పిటల్ ఎన్ని ఉన్నాయి, మనం ఏం చేయగలుగుతున్నాం అని చెప్పి చేయాలి అధ్యక్ష. అంటే పెట్ స్కానింగ్ కూడా బయటలో చేసుకోవాలంటే ఇరవై ఐదు వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు అవుతుంది కాబట్టి పెట్ స్కాన్లు కూడా మనం పాత జిల్లాలోనైనా అన్ని జిల్లాల్లో మనం కనుక పెట్టుకుంటే కొంత ఈజీ ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ టీచింగ్ హాస్పిటల్లో క్యాన్సర్ కూడా వారు చేర్చి ఉన్నారు కాబట్టి అలాంటి వాటిల్లో మోడర్న్ ఎక్విప్మెంట్ కనుక వస్తే క్యాన్సర్లో ఎర్లీ డిటెక్షన్ కనుక ఉంటే కొంత లాభం జరిగే ఆస్కారం ఉంటుంది కాబట్టి అది చేయాలని చెప్పి కోరుతా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఈ ఆయుష్ ఆయుష్ డిపార్ట్మెంట్ అధ్యక్ష, ఈ ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఇప్పటిదాకా వాళ్ళకు పీజీలకు ఇచ్చేటువంటి స్టైఫండ్ ఇవ్వలేకపోతున్నాం అధ్యక్ష. వాళ్ళకు పెంచే డబ్బులు కూడా మనం పెంచలేకపోతున్నాం కాబట్టి దయచేసి వాళ్ళకు కూడా పెరిగిన ధరలకు అనుగుణంగా అల్లోపతిలో ఎట్లయితే మనం పెంచుకుంటా ఉన్నామో వాళ్ళతో సమానంగా వీళ్ళకు కూడా పెంచుకోవాలి. వాళ్ళు డాక్టర్లే, వీళ్ళు డాక్టర్లే, వాళ్ళకి అదే అవసరం ఉంటుంది, వీళ్ళకి అదే అవసరం ఉంటుంది. కాబట్టి ఆయుష్ డిపార్ట్మెంట్లో చదువుకున్నటువంటి పీజీలకు ఇచ్చేటువంటి ఆ స్టైఫండ్ ఏదైతే ఉందో పెరిగిన ధరలకు అనుగుణంగా ఇవ్వాలని చెప్పి ఒకటి కోరుతున్నాం. రెండవది పెండింగ్ లేకుండా ఎప్పటికప్పుడు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఇవాళ నిమ్స్ హాస్పిటల్లో మనం బెడ్లు పెంచుకుంటూ పోతా ఉన్నాం, మనం బ్రహ్మాండంగా సర్వీసులు ఇవ్వాలని చెప్పి మనం అంటా ఉన్నాం. కానీ ఆ నిమ్స్ హాస్పిటల్కి కావాల్సిన డబ్బులు మనం సకాలంలో ఇవ్వలేకపోతున్నాం అధ్యక్ష. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం మొత్తం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన అందరికీ అందుబాటులో ఉండే ఏకైక హాస్పిటల్ నిమ్స్ హాస్పిటల్ కాబట్టి దయచేసి ఆ నిమ్స్ హాస్పిటల్లో ఎప్పుడు పైనా బెడ్ దొరకని పరిస్థితి ఉంది కాబట్టి ఎక్స్పాన్షన్ కోసం వారు భూమి పూజ చేసిండ్రు, సంతోషం. కానీ దానికి మాత్రం కేటాయించిన డబ్బులు కనుక ఇవ్వకపోతే జీతభత్యాలు కూడా సకాలంలో ఇవ్వలేకపోతాం కాబట్టి ఆ నిమ్స్కి సంవత్సరానికి వందనో వంద యాభై కోట్లు ఇవ్వాలని చెప్పి తమ ద్వారా కోరుతున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఈ మధ్య వర్షాలు పడ్డాయి కాబట్టి ఈ సీజనల్ డిసీజెస్ ఈ ఉత్తర తెలంగాణ జిల్లాలో విపరీతంగా స్ప్రెడ్ అయ్యేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా మనం మందులు కానీ డాక్టర్లు కానీ స్పెషల్ క్యాంపులు కానీ ఏర్పాటు చేయాలని చెప్పి తమ ద్వారా కోరుతుంది అధ్యక్ష. అధ్యక్ష చివరిగా అధ్యక్ష, ఇవాళ వైద్యంలో వైద్యంలో హరీష్ రావు గారు అవగాహన ఉన్నటువంటి మంత్రి గారు కాబట్టి వారు తిరుగుతున్నారు. మొన్న జగిత్యాల హాస్పిటల్కు సడన్ విజిట్ కోసం పోయిండ్రు. విజిట్ కోసం పోయినప్పుడు అక్కడ డాక్టర్లు ఎంతమంది ఉన్నారు, ఏమని మాట్లాడిండో అవన్నీ ఉన్నాయి. నేను ఒకటే కోరుతా ఉన్నా, మనం వాళ్ళకి సరిపోను జీతభత్యాలు, సరిపోను మందులు, సరిపోను ఖర్చు పెట్టే డబ్బులు అన్ని ఇచ్చిన తర్వాత తప్పకుండా మానిటరింగ్ చేస్తే నడుస్తుంది తప్ప, లేకపోతే ఈ అరకొర నిధులతోటి అరకొర స్టాఫ్ తోటి మనం ఎన్ని చేసినా కాదు. కాబట్టి దయచేసి వైద్యం విషయంలో ఆరే ఆర్థిక మంత్రిగా ఉన్నారు కాబట్టి కొంత వాళ్ళ దాంట్లో అవుట్సోర్సింగ్లో విపరీతంగా పనిచేస్తారు. అందరూ ఏజెన్సీల కదా పనిచేసే వాళ్ళు కాబట్టి మనం అనుకుంటాం వాళ్ళు మూడు నెలల జీతం ఇస్తారు, నాలుగు నెలల జీతం ఇస్తారు, ఒక్క నెల జీతం కూడా ఇయ్యరు అధ్యక్ష. ఇవాళ నాలుగు నెలలు ఐదు నెలలు వాళ్ళకు డబ్బులు శాంక్షన్ కాకపోతే ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో చూస్తాను. కాబట్టి దయచేసి ఎవ్రీ మంత్ చిన్న ఉద్యోగులకే అవసరాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి, బాధలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవాళ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కానీ ఆరోగ్య డిపార్ట్మెంట్లో కానీ వేల సంఖ్యలో ఈ అవుట్సోర్సింగ్లో పనిచేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు నెల నెల జీతాలు వచ్చేటట్టుగా చూసుకోవాలని చెప్పి తమ ద్వారా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం అధ్యక్ష.
డాక్టర్ సంజయ్.